Hello friends, welcome to our channel. Friends, Government of India నుంచి కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇండియన్ కోస్ట్ గార్డ్ అయితే నేవీకి సంబంధించినంత వరకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, జనరల్ డ్యూటీకి సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి క్వాలిఫికేషన్ అయితే టెన్ ప్లస్ టూ అవ్వడం జరిగింది. అండ్ ఏజ్ నుంచి ఎయిటీన్ ప్లస్. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ వీడియోలోకి వస్తే ఫ్రెండ్స్, ఈ యొక్క పోస్ట్ అనేది చూసుకుంటే as a Navik, Indian Navik, Indian Coast Guard application start అయ్యే డేట్ చూసుకుంటే friends, thirteenth February two thousand twenty four eleven o'clock అయితే మార్నింగ్ లెవెన్కి అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ డేట్ చూసుకుంటే twenty seven February two thousand twenty four evening five థర్టీకి అయితే ఈ నోటిఫికేషన్ అనేది అయితే క్లోజ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క నోటిఫికేషన్ ఏ అభ్యర్థి అప్లై చేయాలనుకుంటున్నారో అభ్యర్థి అయితే పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే ఆన్లైన్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే టైం అయితే అవ్వడం జరిగింది friends. And eligibility conditions: online applications are invited from male Indian citizens possessing education qualification age prescribed below for recruitment to post of Navik general duty. Friends, ఈ యొక్క నోటిఫికేషన్ ఏముందో దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే ఈ యొక్క నోటిఫికేషన్ మేల్ అభ్యర్థులు మాత్రమే, ఇండియన్ సిటిజన్ అయ్యింది మేల్ అభ్యర్థులు మాత్రమే నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించారు. ఫిమేల్ అభ్యర్థులకి అయితే ఎటువంటి ఎలిజిబిలిటీ అయితే లేదు ఫ్రెండ్స్. ఈ యొక్క నోటిఫికేషన్కి మగవారు మాత్రమే ఎలిజిబుల్. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే నావిక్ జనరల్ డ్యూటీకి టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్ పాస్ అయి ఉండాలి. And maths and physics from education board recognized by council of boards. Friends, and maths and physics కూడా అంటే ఎంపీసీ వారు కానీ ఎంపీసీఎస్ అరే ఎంపీ అంటే మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ అనేది కంపల్సరీ మ్యాండేటరీ సబ్జెక్ట్సే ఉండి మీరు ఏ గ్రూప్ చదివినా పర్వాలేదు, మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ కలిగి ఉన్న అభ్యర్థులు అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. వీళ్ళైతే ఎలిజిబుల్ అయినట్టు ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి. అండ్ ఏజ్ చూసుకుంటే minimum eighty eighteen years and maximum twenty two years. అంటే ఈ అభ్యర్థి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటితే చాలు ఫ్రెండ్స్, మీ యొక్క నోటిఫికేషన్ అయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. And maximum twenty two years లోపు అయితే ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ క్లారిటీగా అవ్వడం జరిగింది, first September two thousand two అంటే ఫస్ట్ సెప్టెంబర్ రెండు వేల రెండు నుండి ముప్పై ఒకటి ఆగస్ట్ రెండు వేల ఆరు మధ్యలో మాత్రమే ఎవరైతే బర్త్ అయ్యారో వాళ్ళు మాత్రం నోటిఫికేషన్కి అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్ ఏజ్ లిమిట్లోని. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, five years for the S C S T and three years for O B C non creamy లేయర్స్కి. అంటే ఐదు సంవత్సరాలు అనేది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా చూసుకుంటే మీకు ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు అయితే మీ నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అంటే అదే విధంగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఓబీసీ నాన్ క్రీమీ candidates అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ మిగతా ఎవరికైతే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎవరో వాళ్ళకైతే ఎటువంటి రిజర్వేషన్ అయితే కల్పించలేదు. అండ్ వేకెన్సీ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక వేకెన్సీ అన్ని రీజన్ వైజ్గా అండ్ కేటగిరీ వైజ్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక రీజన్ చూసుకుంటే నార్త్ రీజన్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడైతే డెబ్బై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి నార్త్ రీజన్లోని. అందులోని జనరల్ కేటగిరీ వారికి ముప్పై ఆరు ఖాళీలు, ఈడబ్ల్యూఎస్ వారికి ఎనిమిది, ఓబీసీకి పదిహేడు, ఎస్సీ ఎస్టీకి ఎనిమిది, ఎస్సీకి ఫోర్టీన్ అవ్వడం జరిగింది. టోటల్గా డెబ్బై తొమ్మిది ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అంటే వెస్ట్ రీజన్ చూసుకుంటే జనరల్ వారికి ఇరవై ఆరు, ఈడబ్ల్యూఎస్కి ఏడు ఖాళీలు, ఓబీసీకి ఫోర్టీన్, ఎస్టీకి ఏడు ఖాళీలు, ఎస్సీకి పన్నెండు ఖాళీలు. టోటల్గా అరవై ఆరు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది ఒక వెస్ట్ రీజన్కి అటు వెస్ట్ జోన్కి. నార్త్ ఈస్ట్ జోన్ చూసుకుంటే ఫ్రెండ్స్, జనరల్ కేటగిరీ వాళ్ళకి ఇరవై ఏడు ఖాళీలు, ఈడబ్ల్యూఎస్కి ఏడు ఖాళీలు, ఓబీసీకి పదిహేను ఖాళీలు, ఎస్టీకి ఏడు ఖాళీలు, ఎస్సీకి పన్నెండు ఖాళీలు కేటాయించడం జరిగింది. టోటల్గా చూసుకుంటే అరవై ఎనిమిది ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది నార్త్ ఈస్ట్ రీజియన్కి అయితే. ఇప్పుడు ఈస్ట్లో చూసుకుంటే ముప్పై మూడు ఖాళీలు కేటాయించడం జరిగింది. దాంట్లో పదమూడు జనరల్కి, మూడు ఈడబ్ల్యూఎస్కి, ఏడు ఓబీసీకి, నాలుగు ఎస్టీకి, ఆరు ఎస్సీకి. అండ్ నార్త్ వెస్ట్లో చూసుకుంటే ఫ్రెండ్స్ పన్నెండు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది నార్త్ వెస్ట్ రీజియన్కి, ఐదు జనరల్ కేటగిరీకి, ఒకటి ఈడబ్ల్యూఎస్కి, ఓబీసీకి మూడు, ఎస్టీకి ఒకటి, ఎస్సీకి రెండు. అంటే అండమాన్ అండ్ నికోబార్లో చూసుకున్న ఫ్రెండ్స్ ఈ యొక్క రీజన్లో చూసుకుంటే మూడు ఖాళీల మీద కేటాయించడం జరిగింది. అంటే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వారికి ఒక్కొక్కటిగా కేటాయించడం జరిగింది. టోటల్గా చూసుకుంటే రెండు వందల అరవై ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అంటే రెండు వందల అరవై ఖాళీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ యొక్క నోటిఫికేషన్కి ఒక ఐసీజీ ఇండియన్ కోస్ట్ గార్డ్ సంబంధించినంత వరకు రెండు వందల ఖాళీలు అయితే కేటాయించారు. దాంట్లో జనరల్ కేటగిరీ వరకు నూట రెండు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అండ్ ఈడబ్ల్యూఎస్ వరకు ఇరవై ఆరు ఖాళీలు, ఓబీసీకి యాభై ఏడు ఖాళీలు కేటాయించడం జరిగింది. మరి ఎస్టీకి ఇరవై ఎనిమిది ఖాళీలు, ఎస్సీకి నలభై ఏడు ఖాళీలు ఫ్రెండ్స్. ఇందులో మొత్తంగా జనరల్ కేటగిరీ వారికి అయితే అధ్యయనంగా నూట రెండు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. టోటల్గా చూసుకుంటే రెండు వందల అరవై ఖాళీలు అయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఎవరైనా అభ్యర్థులు ఎవరైతే నేవీలో జాబ్ కొట్టాలనుకున్న అభ్యర్థులు అయితే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. మీకు జాబ్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. అది కూడా age limit eighteen to twenty two ఇయర్స్లో ఉన్న అభ్యర్థులు అయితే కంపల్సరీగా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ మీరు కంపల్సరీ అప్లై చేసుకోవాలి. అండ్ ఇక్కడ రీజన్స్ ఇవ్వడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. నార్త్ అయితే జమ్మూ అండ్ కాశ్మీర్ అంటే ఆల్రెడీ ఇక్కడ చెప్పుకున్నాం కదా regions zones north west north east అని. వాటిలో చూసుకుని నార్త్లో ఏమొస్తాయి అంటే Jammu and Kashmir, N C T of Delhi, Haryana, Punjab, Rajasthan, Uttar Pradesh, Himachal Pradesh, Uttarakhand, Chhattisgarh ఇవన్నీ నార్త్ రీజియన్ అనేది రావడం జరుగుతుంది. అంటే వెస్ట్ రీజియన్ చూసుకుంటే Chhattisgarh, Maharashtra, Kerala, Madhya Pradesh, Karnataka, Goa, Dadar and Nagar and Daman and Diu, Lakshadweep. North ఈస్ట్లో ఉంది బీహార్, వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, అస్సాం, త్రిపూర్ త్రిపుర, మేఘాలయ, మణిపూర్, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, సిక్కిం అండ్ ఒరిస్సా ఇవన్నీ నార్త్ ఈస్ట్లో అయితే రావడం జరుగుతుంది. ఈస్ట్లోని ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పాండిచేరి ఈ మూడు డిస్ స్టేట్స్ అయితే ఈస్ట్లోనే. నార్త్ వెస్ట్లో గుజరాత్ అండ్ అండమాన్ నికోబార్లో అండమాన్ నికోబార్ ఐలాండ్స్. ఈ యొక్క రీజన్స్ ఉన్న ప్లస్ ఈ యొక్క స్టేట్స్ ఉన్నాయి. ఈ స్టేట్స్ అయితే ఈ యొక్క రీజన్స్ ప్రకారంగా ఉండడం జరుగుతుంది. మీకు ఏ ఈస్ట్లో అయితే అంతే మీరు ఏ ఏ జోన్ పెట్టుకోవాలంటే జోన్ పెట్టుకోవచ్చు. మీకు ఆ జోన్ పెట్టి ఆ స్టేట్లో అయితే జాబ్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఒక బి అనేది చూడండి చూడండి ఫ్రెండ్స్. ఈ యొక్క ఈ యొక్క బీకి సంబంధించిన వరకు This vacancy tentative and may changes depending on availability of training slots. ఈ యొక్క అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఒక పోస్టులు అనేవి ఏంటంటే ఈ యొక్క మిమ్మల్ని రిక్రూట్మెంట్ చేసిన టైంలోనే ఆ పోస్టులు అనేవి పెరగవచ్చు, తగ్గవచ్చు ఫ్రెండ్స్, స్లాట్స్ బట్టి. సెలక్షన్ ప్రొసీజర్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఈ సెలక్షన్ ప్రొసీజర్ అంటే మీ యొక్క online application form fill up చేస్తున్నప్పుడు ఇచ్చే స్టేజెస్ ఫ్రెండ్స్. మీకు మెయిన్ మినిమం సెవెన్ స్టేజెస్ అనుకుంటా, నాకు తెలిసి సెవెన్ స్టేజెస్ వరకు అయితే రావడం జరుగుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు విండో అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మీకైతే ఫస్ట్ రిజిస్ట్రేషన్ అంటే ఆల్రెడీ అకౌంట్ ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్గా అప్లై చేసేవచ్చు లాగిన్ అయ్యి. అకౌంట్ లేని వాళ్ళైతే రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై చేయాలి. అప్పుడు మీకు సెవెన్ స్టేజెస్ అయితే చూపించడం జరుగుతుంది. అందులో స్టేజ్ వన్ ఏంటంటే stage one, stage two, stage three, stage four ఇట్లోని మనకి లైవ్ ఇమేజ్ అయితే అడగడం జరుగుతుంది. అంటే లైవ్ ఇమేజ్ క్యాప్చర్ అంటే మీకు డేటా కూడా అడుగుతుంది. అక్కడ మీ నేమ్, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఏ విధంగా ఉందో మీ నేమ్, మీ tenth class certificate, inter certificate, మీ డేట్ ఆఫ్ బర్త్ and me Aadhaar card details అన్నీ ఎంటర్ చేసుకున్న తర్వాత మీ యొక్క లైవ్ ఇమేజ్ క్యాప్చర్ అయితే అడుగుతుంది. మీరు వెబ్ క్యామ్ ద్వారా సిస్టంలో అప్లై చేస్తే వెబ్ క్యామ్ ద్వారా live image cap live image అయితే స్క్రీన్ షాట్ తీయడం జరుగుతుంది. లేదనుకో మొబైల్ ద్వారా అయినా మీరైతే క్యాప్చర్ చేయాలి క్యాప్చర్ చేయాల్సి వస్తుంది live image. And point two చూసుకుంటే లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఈ ఒక పాయింట్స్ ఎందుకంటే ఫ్రెండ్స్, మెయిన్గా ఈ ఫోర్ స్టేజెస్ ఎందుకంటే మీ యొక్క ఐడెంటిటీ చెక్కర్స్ అంటే మిమ్మల్ని మీరు అంటే వాళ్ళు మిమ్మల్ని ఐడెంటిఫై చేయడానికి, మీరా కాదని ఐడెంటిఫై చేయడానికి మోర్ ఈ ఫోర్ పాయింట్స్ అయితే అవ్వడం జరిగింది. టూ అంటే లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్, మీ లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ అనేది వాళ్ళతో మ్యాచ్ అయితేనే మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ పాయింట్ త్రీ చూసుకుంటే సిగ్నేచర్, మీ యొక్క సిగ్నేచర్ కూడా అప్లోడ్ చేయాలి ఫ్రెండ్స్ ఒక అప్లికేషన్లోని. అండ్ మీకు ఐడెంటిఫికేషన్ మార్క్స్, మీ టెన్త్ క్లాస్ డీటెయిల్స్ ఇచ్చిన ఐడెంటిఫికేషన్ మార్క్స్ మీకు ఆల్రెడీ మీ బాడీ మీద ఉన్నాయా లేవా ఐడెంటిఫికేషన్ మార్క్స్ చెక్ చేసుకుని ఇవ్వండి ఫ్రెండ్స్. ఒకవేళ మీ బాడీ మీద ఐడెంటిఫికేషన్ మార్క్స్ మిస్ అయితే మాత్రం మీ యొక్క మిమ్మల్ని అయితే రిజెక్ట్ చేయడం జరుగుతుంది, మీ అప్లికేషన్ కూడా రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, నోట్ కూడా అదే ఇవ్వడం జరిగింది. Even one of the above mentioned identity check is any stage will be lead to cancellation candidate. పైన ఇచ్చిన నాలుగు పాయింట్లు ఏ ఒక్క పాయింట్లు అయినా మిస్ అయితే మిమ్మల్ని అయితే రిజెక్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పి ఇక్కడ క్లారిటీగా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకోండి, సీజీపీటీ ఎగ్జామినేషన్ అయితే ఎలా ఉంటుంది అనేది, అంటే మీరు ఆన్లైన్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తారు కానీ ప్రొసీజర్ ఎలాగంటే stage one computer based examination అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. దాంట్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏంటంటే మీరు ఆన్లైన్ ఎగ్జామ్కి అప్లై చేసిన తర్వాత మీకు ఒక అడ్మిట్ కార్డ్ అయితే రావడం జరుగుతుంది. ఆ అడ్మిట్ కార్డ్ని కలర్ ప్రింట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ రెండు కలర్ ఫొటోస్ అనేది మీరు క్యారీ చేయాలి. అండ్ దాంతో ఒరిజినల్ డాక్యుమెంట్ కూడా మీరు అయితే క్యారీ చేయాల్సి వస్తుంది. ఒకటి ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డు, ఓటర్ ఐడి లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదా passport, any one of the identity proof మీరైతే క్యారీ చేయాలి. అది కూడా మీ అడ్మిట్ కార్డ్ మ్యాచ్ అయ్యే నేమ్, డేట్ ఆఫ్ బర్త్ అనే ఉండాలి ఫ్రెండ్స్. ఈ రెండింటితో మ్యాచ్ అయ్యే రెండు డేట్ ఆఫ్ బర్త్ ఉన్న ఐడెంటిటీ కార్డ్ అయితే మీరు క్యారీ చేయాలి. క్యారీ చేసిన తర్వాత మిమ్మల్ని అయితే ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర అయితే మిమ్మల్ని అయితే మీకు ఒక ఎగ్జామినేషన్ సెంటర్ అయితే రావడం జరుగుతుంది అడ్మిట్ కార్డులో. ఆ సెంటర్ దగ్గర మిమ్మల్ని అయితే వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మీకు ఆ అడ్మిట్ కార్డ్ అండ్ డాక్యుమెంట్లోని నేమ్స్ అని ఈక్వల్గా ఉన్నాయో చెక్ చేసి మిమ్మల్ని అయితే అలౌ చేయడం జరుగుతుంది. ఒకవేళ మిస్ మ్యాచ్ వస్తుంది మాత్రం మీకైతే ఎగ్జామ్ రాసే ఛాన్స్ అయితే లేదు, మిమ్మల్ని అయితే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోమని చెప్తారు.
అండ్ ఈ యొక్క మార్క్స్ చూసుకుంటే ఫ్రెండ్స్, పోస్ట్ అప్లైడ్ నావిక్ జీడీకి written test section one and section two రెండు ఇవ్వడం జరుగుతుంది. పాసింగ్ మార్క్స్ చూసుకుంటే thirty plus twenty fifty U R E W S O B C వరకు, twenty seven plus seventeen forty four S C S T వరకు. స్టే సెక్షన్ వన్లో థర్టీ ప్లస్ సెక్షన్ టూలోని ట్వంటీ మార్క్స్ వస్తే పాస్ అయినట్టు ఫ్రెండ్స్. ఇంకా ట్వంటీ సెవెన్ ప్లస్ సెవెంటీన్ వస్తే ఫార్టీ ఫోర్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ఇవ్వడం జరిగింది. Passing section one and section two separately is compulsory. అంటే టూ ఎగ్జామ్స్ ఫ్రెండ్స్, అవి ఒక సెక్షన్ వన్ అనేది ఒక పేపర్, సెక్షన్ టూ ఒక పేపర్. ఈ రెండు పేపర్లు కంపల్సరీ పాస్ అవ్వాలి. ఒక దాంట్లో ఫెయిల్ అయినా మీరు ఫెయిల్ అయినట్టే. ఇక చూసుకుంటే name of the examination section వన్లో ఏమని అంటే మ్యాక్సిమం మార్క్స్ అరవై మార్కులు రావడం జరుగుతుంది. ఈ యొక్క అరవై మార్కులు మీకు రావాల్సింది E B S, E B E W S, U R, O B C వరకు ముప్పై మార్కులు అయితే రావాలి. ముప్పై మార్కులు, అరవై మార్కులు ముప్పై మార్కులు వస్తే మీరు పాస్ అయినట్టు సెక్షన్ వన్లోనే. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వరకు అయితే ఇరవై ఏడు మార్కులు వస్తే మీరు పాస్ అయినట్టు ఫ్రెండ్స్. అండ్ సబ్జెక్ట్ చూసుకుని maths twenty questions, science twenty ten questions, English fifteen, reasoning ten questions, G K five questions. ఇలాగే క్వశ్చన్స్ అయితే అవ్వడం జరుగుతుంది. టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అరవై క్వశ్చన్స్ ఫ్రెండ్స్. ఇవి టోటల్ టైం అయితే మీకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవ్వడం జరుగుతుంది సెక్షన్ వన్ ఎగ్జామ్కి అయితే. అండ్ పాసింగ్ మార్క్స్ ఆల్రెడీ చెప్పాను కదా, థర్టీ మార్క్స్ యూఆర్కి, ఈడబ్ల్యూఎస్, ఓబీసీకి, twenty seven marks for the S C S T వరకు friends. And class tenth syllabus, tenth class syllabus మీద అయితే ఈ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ సెక్షన్ టూ చూసుకుంటే maximum marks fifty marks, fifty మార్క్స్కి మీకు టైం థర్టీ మినిట్స్ టైం కూడా జరుగుతుంది. టోటల్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తారు. మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ మీద కండక్ట్ జరుగుతుంది. ఆల్రెడీ క్వాలిఫికేషన్లో మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్ అయితే అలా జరిగింది. ఎంపీసీ క్యాండిడేట్స్ మాత్రం ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. Twenty five twenty five marks friends, twenty five twenty five questions అయితే ఉండడం జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ questions అయితే ఉండడం జరుగుతుంది. టోటల్ ఫిఫ్టీ క్వశ్చన్స్, ఫిఫ్టీ మార్క్స్కి each question one one mark. And ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఓబీసీకి అండ్ యూఆర్కి ఈడబ్ల్యూఎస్ వరకు ఇరవై మార్కులు, ఎస్సీ ఎస్టీకి సెవెంటీన్ మార్క్స్ వస్తే పాస్ అయినట్టు ఫ్రెండ్స్. ఈ ఎగ్జామ్ అనేది ట్వెల్త్ క్లాస్ మీద అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా స్టేజ్ టూ, స్టేజ్ టూలో చూసుకుంటే ఫ్రెండ్స్, స్టేజ్ టూలో ఏమున్నాయంటే మనకు ఆల్రెడీ ఒక ఎగ్జామ్ పాయింట్ కూడా ఆన్ జరిగింది చూడండి. There is no negative marks. Negative marks ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు. మీరు ఏ ఆన్సర్ పెట్టినా పర్లేదు, బై కరెక్ట్గా చెక్ చేసి పెట్టుకోండి. అండ్ స్టేజ్ టూలో చూసుకుంటే assignment eligibility test, physical fitness test కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. One point six K M run to be completed in seven minutes. One point six K M running అంటే పదహారు వందల మీటర్లు అయితే మీరు పరిగెట్టాలి ఏడు నిమిషాల్లోనే. ట్వంటీ స్క్వాట్స్ అప్, ఉత్తక్ బై తక్, టెన్ పుషప్స్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయము ఆల్రెడీ చెప్పాను కదా. రిక్రూట్మెంట్ మెడికల్ ఎగ్జామ్, మీకు medical exam conduct exam pass అయిన తర్వాత ఇవన్నీ ప్రాసెస్ జరగ జరగడం జరుగుతుంది. అండ్ ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఆ లింక్ ద్వారా అయితే నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోండి. ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకుని మరిన్ని వీడియోస్ గురించి అయితే మీ యొక్క నోటిఫికేషన్ని పక్కన ఆల్లో పెట్టుకోండి. అండ్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఈ యొక్క ఎగ్జామినేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే స్టార్ట్ అయ్యే డేట్ చూసుకుంటే పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, ఎండ్ అయ్యే డేట్ ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. లింక్ అంటే కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు అప్లై చేసుకోండి.
ఆల్రెడీ చెప్పాను కదా, candidate signature, left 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 thumb impression signature and photo, date of birth, tenth class certificate అన్ని అప్లోడ్ చేయాలి కంపల్సరీగా. And document upload short list for stage two. Stage టూకి ఒకవేళ మీరు డాక్యుమెంట్ ఉంది స్టేజ్ వన్లో పాస్ అయిన వాళ్ళు స్టేజ్ టూకి అయితే ఏ ప్రొసీజర్ ఏంటంటే ఏ సర్టిఫికేట్ క్యారీ చేయాలంటే కేటగిరీ సర్టిఫికేట్, మీకు caste certificate, tenth mark sheet, inter mark sheet and అదేవిధంగా మీ యొక్క జాబ్ చేస్తే ఎన్ఓసి అండ్ మీ యొక్క అడిషనల్ మార్క్స్ షీట్ ఏమైనా ఉంటే డిగ్రీ ఉంటే డిగ్రీ అవి కూడా క్యారీ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఎగ్జామినేషన్ ఫీజు చూసుకుంటే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే మీరు ఎగ్జామినేషన్కి అయితే ఫీజు చేయాల్సి వస్తుంది, పే చేయాల్సి వస్తుంది. Except S C S T candidates, S C S T వాళ్ళకి అయితే ఫ్రీ అనుకుంటాం ఫ్రెండ్స్. మిగతా వాళ్ళకి మాత్రం మూడు వందల రూపాయలు అయితే ఆన్లైన్ అయితే ఎగ్జామినేషన్ ఫీజు అయితే పే చేయాలి. అవి not refundable friends. ఒకసారి పే చేస్తే మళ్ళీ రిటర్న్ అయితే రావు. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకుని నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎగ్జామినేషన్ సిటీ అనేది ఏ విధంగా ఇస్తారంటే మీకు లోకాలిటీలో ఉన్నది, మీ యొక్క జిల్లాలో ఉన్న ఏంటంటే I one digitals ఉంటాయి కదా ఫ్రెండ్స్, కంప్యూటర్ బేస్ ఎగ్జామ్ రాయడానికి వాటి దగ్గర దగ్గరలో రావడం జరుగుతుంది మీకు ఎగ్జామినేషన్ సిటీస్ అనేది. ఆల్రెడీ మీకు ఎస్ఎస్సి ఎంటీఎస్ రాసిన అభ్యర్థులకైతే మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఈ యొక్క ఎగ్జామ్ మీద. ఈ టెంటేటివ్ డేట్స్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకుంటే ఫ్రెండ్స్, నావిక్ జీడీకి stage one mid and April two thousand twenty four, April రెండు వేల ఇరవై నాలుగు మధ్యలోని ఈ యొక్క స్టేజ్ వన్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. స్టేజ్ టూ అనేది అయితే మే మధ్యలో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. స్టేజ్ త్రీ అనేది mid and end of mid of October two thousand twenty four అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసుకోండి.